ఈరోజు అరిసెలకి అండి, అరిసెలకి నానేసాను బియ్యము. రాత్రి పదప్పుడు నానపోసాను. చూడండి, ఈ బియ్యము రేషన్ బియ్యమే వేసుకున్నాం మేము. రేషన్ బియ్యం కూడా మెత్తగా ఉంటాయి. అరిసె కూడా కాలిన పాట నేను చూపిస్తాను మీకు, చూడండి. అందరు రేషన్ బియ్యం బాగా పాతయే వాడుకోండి. మనం లావు బియ్యం తేవాలని అంగళకి పోయి అరవై రూపాయలు లావు బియ్యం అవి దొరక్క అవి రెండు సేర్లు వేసుకుని ఇవి అయితే ఐదు సేర్లు వేసుకొని మనకు ఉచితంగా ఇచ్చేయి. అందరూ అరిసెలు కాల్చుకోండి పండక్కి. అరిసె కాలేటప్పుడు కూడా మీకు నేను చూపిస్తాను నా వీడియో.
ఇందాక బియ్యం పోసాం కదా నీళ్ళల్లో, చూసారు కదా మీరు. రాత్రి పోసాం, ఉదయాన్నే వడపోసా. వడపోసి అవి కొంచెం ఒక గంట అట్ట వడపోసి పెట్టి పిండి ఆడించుకొచ్చాం. పిండి ఆడించుకొని వచ్చి ఇప్పుడు పాకం పెట్టామండి. పిండి అవి పోస్తాను చూడండి. పాకం కాగుతుంది చూడండి. పాకం అప్పటిదా పాకం తీసాను. పాకం చూడండి
ఇట్లా పెట్టుకొని, ఎందుకంటే గబాన్ చేసుకునేది మేము మా ఫ్రెండ్స్కి పంపించాలి, అందుకని ముందుగా చేసేసుకుంటున్నాము. చూడండి పాకం ఇట్లా కాగాల, బాగా వస్తూ ఉంది పాకం. ఇట్లాగా ప్లేట్లో నీళ్ళు తీసుకొని చూసుకుంటూ ఉండాలి. ఇంకా రాలేదండి, వస్తుంది చూడండి ఎట్లా ఉడుకుతుందో. ఈ లోపల పిండి చూపిస్తాను నేను, పిండి చూపిస్తాను చూడండి. పిండి పిండి మెత్తగా ఆడించుకొచ్చాను చూడండి. ఇట్లా ఉండాలి పిండి, మెత్తగా ఉండాలి, దూదులాగా పిండి తడి తడిగా పంపాలి చూడండి. ఇట్లా పోసుకోవాలి. ఏం బియ్యం చెప్పాను కదా ఇందాక మీకు, ఆ రేషన్ బియ్యం అని. మేమైతే రేషన్ బియ్యమే వేస్తాం. ఆ లావు బియ్యంకి ఎత్తుక్కునే బదులు మన కాడికి వచ్చే బియ్యమే మనం చేసుకోవాలి. దీంట్లో ఏంటంటే కొంచెం నెయ్యి, యాలకులు అవి బాగా ఎక్కువ వేసుకుంటే బాగా మెత్తగా బాగా వస్తాయి. చూడండి పిండి పిండి కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. మేము ఇవే చేసుకుంటాం. ఇప్పుడు కప్పేస్తున్నాం, గాలి బాగోదు, అందుకని పాకం అయ్యేదాకా మనం మూత వేసుకోవాలి. పాకం కూడా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పాకం ఎలా కాగుతుందో. ఇట్లా వేసుకోవాలి.
కొంచెం వచ్చేస్తుంది. రెండు మూడు తడవలు చూసుకోవాలి మనం, కేర్లెస్గా ఉండకూడదు. రెండు మూడు తడవలు చూసుకొని పాకంని బాగా పాకం కరెక్ట్గా తీగ పాకం, ముద్ద పాకం పడలే ముదిరిపోతాయి. ముద్ద పాకం తీగ పాకం చాలు. నెయ్యి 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 అవి మనం ఎక్కువ వేసుకుంటే చాలు. అదేదో లావు బియ్యం కోసం మనం ఎతికే కన్నా ఇప్పుడు ఈ నెయ్యిని కూడా కాస్త కాసి పిండిలో పోసేస్తా. యాలక్కాయలు యాలక్కాయలు నెయ్యి చూడండి బాగా ఒక పావు కిలో పైన నేను నెయ్యి వేసుకున్నా. మనం నెయ్యి పోసేసుకున్నాం అనుకో మృదువుగా వస్తాయి అరిసెలు. అరిసె కూడా చేసి చూపిస్తాను, తిని కూడా చూపిస్తాను. చూడండి హ్యాపీగా అందరూ రేషన్ బియ్యమే వాడుకోండి. అరిసెలకి లేని బియ్యం లావు బియ్యం కోసం మనం బజార్లు తిరిగే కన్నా ఇట్లా మనకిచ్చే బియ్యంతో మనం తెలివితేటలుగా మనం తయారు చేసుకోవాలి. రేషన్ బియ్యం బాగా గవర్నమెంట్ బియ్యం ఇస్తున్నారు అందరికీ. చేస్తుంది ఫ్రెండ్స్, పాకం కూడా వచ్చేస్తుంది. కొంచెం ఒక్క సెకండ్ అంతే. ఏం ఫ్రెండ్స్, మీరు అందరు మొదలు పెట్టారా పండగ పనులు? మేమైతే రెండు రోజులు పట్టింది ఇల్లులు అవి తుడుచుకునే వాళ్ళకి, తుడుచుకొని కడిగే వాళ్ళకి. మేమే కొద్ది కొద్దిగా చేసుకుంటాం. నేనే చేసేసుకుంటా, నేను మా పిల్లకాయలు పని అంతా రెండు రోజులకు పూర్తి చేసేసా పనులన్నీ. ఇప్పుడు మా ఫ్రెండ్స్కి పంపించాలని అరిసెలకు కూడా వేసేసా. మళ్ళీ పండగప్పుడు కొద్దిగా చేసుకుంటాం మేము. ఇప్పుడు మా ఫ్రెండ్స్కి ఇవ్వాలని తయారు చేసేసాను. చూడండి పాకం వచ్చేస్తుంది. ఇట్లా ప్లేట్లో వాటర్ వేసుకొని నీళ్ళు మనం పాకం చూసుకోవాలి. ఒక్క నిమిషం అయిపోవచ్చింది. ఇప్పుడు పాకం తెల్తా ఉంది కదా, అయిపో వచ్చినప్పుడు మనం యాలక్కాయల పొడి వేసేసేయాలి. అది తీసుకొని చూడండి, యాలక్కాయల పొడి బాగా మిక్సీకి వేసుకున్నా. యాలక్కాయలు బాగా యాలక్కాయలు బాగా వేసుకుంటే ఎంత బాగుంటాయో అరిసెలు. యాలక్కాయలు నెయ్యి పిండిలో పోసేయాలి. నెయ్యి కూడా నెయ్యిలో కూడా కాలవచ్చు అరిసెలు. ఏంటంటే పిండిలో పోసేసాం అనుకో బాగా కలిసిపోద్ది పిండికి మొత్తం. నెయ్యిలో కావాలంటే సపరేట్గా కొద్దిగా నెయ్యిలో చేసుకోవచ్చు మనం. మీ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చూడండి వచ్చేసిందిలే ఫ్రెండ్స్, వచ్చేసింది. ఇంకా పిండి పోసేసుకోవాలి మనం. కొంచెం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పాకాన్ని ఏ రెండు మూడు తడవలు ఐదు తడవలైనా చూసుకోవాలి మనం పాకం వచ్చేదాకా. అట్టే పెట్టేసి గమ్ముగా ఉండకూడదు, మాడిపోద్ది. అందుకని చూస్తూ ఉండాలి మనం ప్లేట్లు. ఏంది నరేష్ ఫోనా ఫోటోని చూసుకుంటున్నాడా? అయితే అయిపోయింది ఫ్రెండ్స్, వచ్చేసింది పాకం. యాలక్కాయలు కూడా పోసేసాయి కదా. ఇప్పుడు చక్కి పిండి పోసేయాలి మనం. ఒక్క నిమిషం బాగా ఉడకబెట్టుకోవాలి, ఇట్లా కలబెట్టుకోవాలి. పాకం దవరకు అతుక్కోకుండా బాగా కలబెట్టుకోవాలి. కలబెట్టుకొని కలబెట్టుకొని ఇట్లా చూసుకోవాలి. వచ్చేసింది ఫ్రెండ్స్, చాలు.
జరుకు పాకం వచ్చేసింది ఫ్రెండ్స్, దించేస్తున్నాను చూడండి. ఇప్పుడు నెయ్యి వేడి చేస్తా సన్న మంట మీద.
అది బాగా పెట్టు బాండలా.
పోసేదా పోసేది ఇదే కొంచెం వంగదు.
అదే పొంగిపోతుంది.
దీని మీద కూర్చోను ఆయన వస్తా ఉంటా. తయారు చేసేది మసాలాకి ఇస్తాను. పట్టుకో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇందులో కొంచెం పాకంలో కొంచెం కొంచెం ఇట్లా పొడి పొడిగా వేసుకోవాలి. ఇట్లా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నెయ్యి చూడు, నెయ్యి కూడా కాసుకోవాలి. పావు కిలో పైన పోస్తే ఇట్లా కాసుకోవాలి నెయ్యి.
వచ్చిన.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నెయ్యి దించి పక్కన పెట్టుకుంటా. చూడు నెయ్యి వాళ్ళు బాండ్లో పెట్టు. ఇప్పుడు బాండ్లో పెడుతున్నా చూడండి. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నా చూడండి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పిండి పోసేసాను. ఇలా కలబెట్టుకుంటా అంటే మొత్తం కలబడిపోద్ది.
అక్కడ తడిగుడ్డ ఉంది, తెచ్చి దీని మీద తడిగుడ్డల్లో ఆడ దీని మీద వేసేసి ఇంకా పిండి మిగిలింది ఫ్రెండ్స్, ఇంకో తడవకు వస్తుంది, దాంట్లో ఇంకో పాకం పట్టుకోవచ్చు, ఇంకా మిగిలింది. అందుకని దాని మీద ఏం చేయాలంటే మనకి ఇది కాల్చిన వాళ్ళకి తడిగుడ్డేసి గట్టిగా అది అక్కడ పెట్టేయాలి, ఎక్కడికి పోదు పిండి. మళ్ళీ నిదానంగా చేసుకుంటాం. ఇప్పుడు నెయ్యి పోస్తా చూడండి, నెయ్యి నెయ్యి ఇట్లా పోసుకుంటే మనకి మొలమెలకలు బియ్యం లాగా వస్తాయి అరిసెలు. రేషన్ అని మనం తక్కువ చేయకూడదు. రేషన్ బియ్యం అన్నీ ఉప్పు చెక్కలు చేసుకోవచ్చు, మురుకులు చేసుకోవచ్చు, అరిసెలు, కొబ్బరి వడలు అన్నీ చేసుకోవచ్చు. చూడండి తడిగుడ్డ ఇట్లా పెట్టేస్తా కొరవ పిండికి పెట్టేసేసి ఆ పిండి అయిపోయిన పాట ఈ తయారు చేసుకుంటాం, మనకు వేస్ట్ ఏం కాదు. బాగా కప్పి అయితే ఇదిగో ఆడెత్తుకోపోయి బాగా కప్పి గాలి పోకుండా కప్పి. చూడండి నెయ్యి పోసేళ్ళకి ఎంత కలర్ఫుల్గా బాగా మృదువుగా అయిపోయింది పిండి. అయితే కొంచెం ఆ బియ్యంలో అంటే ఒక గంట వేసుకుంటాం నెయ్యి, దీంట్లో కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే మనకంతే చాలు, ఎంతో టేస్ట్గా అయిపోతుంది. చూడండి నెయ్యి పోసేలా కలర్ ఎట్ట వచ్చిందో. ఇది ఇట్లా చేసుకోవాలి, ఎవరైనా తెలియని వాళ్ళైనా ఇట్లా చేసుకోవాలి. మాకు అవి దొరకలేదు అవి దొరకలేదు అనుకుంటా ఉంటారు కొందరు. ఏ బియ్యం అయితే పాత బియ్యమే కదా. మేమైతే ఇలాగే చేసుకుంటాం ఫ్రెండ్స్. ఉప్పు చెక్కలు కానీ మురుకులు కానీ అన్నీ చేసుకుంటాం, కొబ్బరి వడలు చేసుకుంటాము, బాగా కొబ్బరి పోసి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు నెయ్యి వేసాక ఎట్లా వచ్చింది పిండి చూడు, దూది దూదిలాగా అయిపోయింది. ఇప్పుడు అరిసేసేస్తాం. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అరిసెలు కూడా బాండట్లు వేసేసా, కాలుతా ఉన్నాయి. రెండు అరిసెలు తీసాను చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎట్లా వచ్చాయో. రేషన్ బియ్యం అయినా కానీ మనం చేసుకునే విధానాన్ని బట్టి అట్లా చూడండి ఎంత బాగా నీట్గా వస్తాయి. మనం చేసుకునే దాంట్లో ఉంది ఫ్రెండ్స్ ఏదైనా. మేమైతే ఇలాగే ఇవే వేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి అరిసె కూడా తిని చూపిస్తా.
పాకం అయ్యి నీట్గా పట్టుకోవాలి బాగా నిదానంగా. నేనైతే నిదానంగానే చేసుకుంటా, తొందర తొందరగా చేసుకుంటా. అబ్బు తొందరగా చేస్తే కుదరదు, అందుకని నేను నిదానంగా చేసుకుంటాను. బాగా కుదురుతాయి చూడండి ఎట్లా వండేవి, ఎట్లా పొంగుతాయి. నన్ను పిలవాలి, దేవి వేయాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అరిసి కూడా తిని చూపిస్తా చూడండి.
అది తీసేయి లాస్ట్.
చల్లారేయాలి. చూడండి ఎంత బాగా నీట్గా వచ్చాయి. అమ్మా భద్రనైనా అది చూపించా, చూపిస్తా అరిసెలు. అది వేసి ఆ ప్లేట్ ఎట్టింది చూడండి. ఇప్పుడే మొదలుపెట్టాను, ఇప్పుడే చూపిస్తా మీకు అరిసి కూడా చుంచి చూపిస్తా చూడండి ఎలా వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి మెత్తగా. కలర్ చూడు ఎలా వచ్చాయి. ఇది నేను అన్నీ తయారైన పాటు కూడా మళ్ళీ చూపిస్తా చూడండి. తీపు అన్నీ సరిపోయాయి.